హలో ఫ్రెండ్స్, వర్షాకాలం స్టార్ట్ అయింది కదా. మనకి మొక్కలు ఎక్కువగా ఇలా గడ్డి, కలుపు మొక్కలు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట ఈ వర్షాలకి. వాటిని మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. అలా తీయకపోతే అలా ఎక్కువైపోయి గుబురుగా పెరిగిపోతాయి అన్నమాట. ప్రతి మొక్కలో కూడా ఇలా కలుపు మొక్కలు, గడ్డి వస్తూ ఉంటే తీసుకోవాలి. వర్షాకాలంలో మొక్కలకి pest control కి మంచి liquid fertilizer చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, మీకు liquid fertilizer ఒకటి చెప్తాను. దానికి కావాల్సినవి ఏంటంటే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కావాలన్నమాట. వీటితో ఒక పేస్ట్ చేసుకున్నాను నేను, మిక్సీ చేసుకొని. ఈ పేస్ట్ని మనం ఏ విధంగా వాడుకోవాలో చూపిస్తాను. ఇది పొల్లటి మజ్జిగ అండి. పొల్లటి మజ్జిగ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ పొల్లటి మజ్జిగని మనం మొక్కలకి చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ పొల్లటి మజ్జిగతో ఇప్పుడు fertilizer ఎలా తయారు చేయాలన్నది నేను మీకు చూపిస్తాను. ఈ మజ్జిగను ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా, వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా అందులో వేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోండి. వాటర్ వేసుకోవాలి. దానికి మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్లో మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకోండి. గిన్నె నిండా వేసుకోండి, సరిపోతుంది. మొత్తం అంతా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం ఏంటంటే స్ట్రైన్ చేసుకోవాలి. వేరే గిన్నెలోకి ఈ లిక్విడ్ని స్ట్రైన్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్ట్రైన్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా వచ్చిందనమాట. దీన్ని మనం ఏ విధంగా వాడుకోవాలంటే ఒక బాటిల్లోకి తీసుకోండి. ఒక బాటిల్లోకి తీసుకున్న తర్వాత ఇది మనం మొక్కలకి ఇవ్వాలన్నమాట. ఈ liquid fertilizer అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ విధంగా బాటిల్లోకి తీసుకోండి. స్ప్రే చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని మనం మొక్కలు స్ప్రే చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా స్ప్రే చేస్తున్నా అలా చేసుకుంటే ఈ వర్షాకాలంలో వచ్చే pest control చాలా బాగా ఉపయోగపడుతుంది. పెస్ట్ అనేది ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడుతాయి కదా, దానివల్ల ప్రతి మొక్కకి పెస్ట్ వచ్చేస్తుంది. దాన్ని మనం ఈ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఈ liquid fertilizer అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching friends.